హాయ్ అండి, రోజులాగానే ఇంటి దగ్గర నుంచి మా షాప్ కని బయలుదేరాను. అయితే షాప్లోకి కొన్ని సామానం కావాలి. మొన్నే మా ఆయన మేము వచ్చి తీసుకున్నాము. ఎప్పుడు మా ఆయన బండి మీదే తీసుకుని వస్తారు, ఎప్పుడు నేనైతే ఒకదాన్ని రాలేదు. సరే మా అమ్మ మా అమ్మాయి ముగ్గురం కలిసి వద్దాం సండే రోజు అనుకున్నాం. కానీ మాస్కులు అర్జెంట్ పడిందండి, కావాలి. షాప్లో ఎప్పుడు మాస్కులు ఉంటాయి. అయితే ఈ రెండు రోజులు బట్టి కరోనా ఎక్కువైంది అనేసి ఉన్న మాస్కులు కొనేశారు. ఇంకా మాస్కులు కావాలనేసి ఇంకా తప్పదని ఇంకా ఒకదాన్ని వచ్చానండి మార్కెట్కి. మా షాప్కి వద్దామనే బస్ ఎక్కాను. ఇంకా ఆ బస్సు ఏమో డైరెక్ట్ మార్కెట్కి వచ్చి బస్సు. ఇంకా నేను మధ్యలో దిగిపోకుండా మార్కెట్కి వచ్చేసి మాస్కులు ఇంకా మా షాప్లో కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకుని ఇప్పటికే మూడు కవర్లు లగేజ్ అయిపోయిందండి, బరువు అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి బస్ స్టాప్ దాకా అయితే ఆటో మీద వచ్చాను. బస్ ఖాళీగా ఉంటుందో లేదో అనుకున్నానండి, ఎందుకంటే ఈ మధ్యన బస్ ఖాళీ ఉండట్లేదు తెలంగాణలో బస్ ఫ్రీ మూల. బస్ ఖాళీగానే ఉందండి, మధ్యాహ్నం అయిపోయిన మూల ఏమో. ఇంకా డైరెక్ట్ షాప్కి వెళ్ళిపోయి ఇంక ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయింది రోజులాగా కంటే ఈ రోజు.